రాష్ట్ర గవర్నర్ గా మాజీ C M Kiran Kumar Reddy, B J P high command master plan. నాడు రాష్ట్రంపై విషం కక్కిన కిరణ్ కుమార్ రెడ్డి telangana చీకటవుతుందని శాపనార్థాలు, నేడు గవర్నర్ గా అడుగు పెట్టనున్నట్లు వార్తలు. ఆందోళనలో telangana వాదులు. telangana ఉద్యమం ఉవ్వెత్తున కొనసాగుతున్న నేపథ్యంలో ఏం మాట్లాడిండ్రు? telangana బిల్లు పార్లమెంట్ లో పాస్ అవుతుందని అంశాల మీద ఏం మాట్లాడిండ్రు చామల కిరణ్ కుమార్ రెడ్డి, అప్పటి ఉమ్మడి ముఖ్యమంత్రి? telangana చీకటైతది అని శాపనార్థాలు పెట్టిండ్రు, telangana దిక్కు దివాణం లేకుండా పోతుందని చెప్పేసి శాపనార్థాలు పెట్టిండ్రు, కరెంటు కోతలు ఏర్పడతాయి అని అన్నారు. మొత్తం మీద రాష్ట్రం మీద విషం జిమ్మిండ్రు. ఇయ్యాల రేవంత్ రెడ్డి గారు మరి మొత్తం మీద ఇది bjp అంశం అయినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు అప్పటి ఫైల్ ఏదైతే ఉంటుందో పద్దెనిమిది వందల మంది ఉద్యోగులు, ఆంధ్ర ఉద్యోగులు ఎవరైతే ఉంటారో ఆంధ్ర ఉద్యోగులు సీఎంఓ క్యాంప్ ఆఫీస్లో పనిచేయడానికి వీల్లేదని చెప్పేసి అప్పుడు మొత్తం మీద telangana మీద విషం చంపే ప్రయత్నాలు చేస్తారు, విషం చల్లే ప్రయత్నాలు చేస్తారని చెప్పేసి అప్పటి సీఎం kcr ఆ ఫైల్ను నిరాకరించిండ్రు. ఆ ఫైల్ను తీసుకొచ్చి మళ్ళా ఇప్పుడు సీఎస్ శాంతికుమారి రేవంత్ రేవంత్ రెడ్డి టేబుల్ మీద ఉంచింది. దాన్ని పరిశీలన చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. అప్పుడు వద్దనుకున్న వాళ్ళని అందరినీ, telangana వ్యతిరేకవాదులను, telangana శత్రువులందరినీ ఇలా ఆఫీసులలో ఉద్యోగాలు ఇచ్చుకుంటా పెట్టుకుంటా ఉన్నారు. టీఎస్పీఎస్సికి సంబంధించిన చైర్మన్ కూడా అక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టిండ్రు. చాలా అంశాలు ఇప్పుడు నీటి పారుదల శాఖకు సంబంధించి సలహాదారునిగా ఆంధ్ర వ్యతిరేకిని, telangana వ్యతిరేకిని తీసుకొచ్చి పెట్టిండ్రు. telangana ఏర్పాటును వ్యతిరేకించిన వాళ్ళని తీసుకొచ్చి పెట్టిండ్రు. మొత్తం మీద telangana వ్యతిరేకులనందరినీ ఏకం చేసుకుంటా telangana రాష్ట్రాన్ని ఆగం చేయాలని చూస్తాన్రా, మళ్ళా పాత రోజులు telangana కు తీసుకురావాలని చూస్తాన్రా. మళ్ళా telangana ఈ ఘనత ఎవరిది? కాంగ్రెస్ పార్టీదే కదా. ఉమ్మడి సర్కారు నుంచి విడిపోయిన నాటి నుంచి మొత్తము మళ్ళా తీసుకుపోయి కాంగ్రెస్ వాళ్ళు ఆంధ్రాలో కలిపిండ్రు telangana రాష్ట్రాన్ని. ఆంధ్రాలో కలిపి అప్పటి నుంచి ఇప్పటిదాకా పోయిన పదేళ్లకు ముందటి దాకా ఇబ్బందులు, ఈ తీవ్రమైన పరిస్థితులు ఎదుర్కొంటా వస్తానే ఉన్నది telangana సమాజం. మళ్ళా ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే మళ్ళా telangana రాష్ట్రాన్ని ఆంధ్రాలో కలుపుతారా అనే అంశాలు తెర మీదకి వస్తా ఉన్నాయి. ఎందుకంటే అప్పుడేమో కష్టతరమైన పని కాలే, ఇప్పుడు కూడా కాదేమో అని చెప్పేసి అనిపిస్తా ఉన్నది. ఈ విధానాలు పోకడలు చూస్తా ఉంటే భయపడంలో భయపడడంలో తప్పేమీ లేదనిపిస్తా ఉన్నది. ఎందుకంటే కలిపిందే వాళ్ళు కదా, అరవై ఏళ్ళు బానిసలుగా ఉంచిందే వాళ్ళు కదా telangana రాష్ట్ర ప్రజలని. మొత్తం ఇటువంటి అంశాలు చూడొచ్చు. telangana పచ్చి వ్యతిరేకిని, telangana ఏర్పాటును వ్యతిరేకించిన వాళ్ళు, విషం కక్కిన వాళ్ళను ఇలా రాష్ట్ర గవర్నర్ గా సంచలన పేరు తెర మీదకి వచ్చింది. telangana కు బద్ద వ్యతిరేకగా పేరు పడ్డ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డిని నియమించేందుకు కేంద్రం కసరత్తులు చేస్తుందని కథనాలు వెలుగులోకి వచ్చినాయి. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో ఏపీలోని రాజంపేట ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన ఆయన గవర్నర్ పదవి ఇవ్వాలని bjp అధిష్టానం భావిస్తోందని ఆయనకు గవర్నర్ పదవి ఇవ్వాలని అధిష్టానం భావిస్తుందని ఆ కథనాలు పేర్కొంటున్నాయి. telangana రాజకీయాలపై పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి కావడం తమకు కలిసి వస్తుందని ఆ పార్టీ హైకమాండ్ ఆలోచిస్తుందనే సమాచారం. అయితే రాజ్యాంగ పరంగా ఇది ఎంతవరకు వీలవుతుందో అన్నది ఇంకా తేలాల్సి ఉంది. ఆయన తెలుగువాడు కావడం, ఈ రాష్ట్రంలో ప్రత్యక్ష పరోక్ష సంబంధాలు బలంగా ఉన్న వ్యక్తి కావడంతో గవర్నర్ గా ఏ మేరకు అవకాశం ఉంటుందోనన్నది చర్చనీయాంశం అవుతోంది. ఇది ఇలా ఉంటే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన సమయంలో ముఖ్యమంత్రిగా ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి telangana పై విషం గక్కిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఏదైనా telangana విషం గక్కినోళ్ళల్లా, telangana మీద విషయం గక్కినోళ్ళల్లా, telangana వ్యతిరేకులల్లా ముందుగా వినిపించే పేరు చామల కిరణ్ కుమార్ రెడ్డి. ముందుగా వినిపించే పేరు, ఎందుకంటే శాపనార్థాలు పెట్టిండు కదా. చీకటి అయిపోతుంది, దండాల మీద బట్టలు ఆరేసుకోవాల్సి వస్తుంది, దండాల మీద కాదు కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకోవాల్సి వస్తుంది, కరెంటు సమస్యలు వస్తాయి. మొత్తం మీద telangana పై విషం గక్కిన విషయం తెలిసిందే. రాష్ట్ర విభజనను వ్యతిరేకిస్తూ ఆ నక్సలిజం పెరుగుతుందంటూ, విద్యుత్ సమస్యలు తలెత్తి రాష్ట్రం చీకటవుతుందంటూ ఆయన నానా రకాల వ్యాఖ్యలు చేసిన విషయాన్ని ఆ telangana సమాజం ఎప్పటికీ మర్చిపోదు. అటువంటి వ్యతిరేకనే తీసుకొచ్చి నేడు గవర్నర్ గా నియమించ నియమించాలనుకోవడంలో మోడీ సర్కార్ ఆలోచన ఏంటన్న దానిపై చర్చలు జోరందుకున్నాయి. రాష్ట్రంపై సవతి ప్రేమను చూపించే bjp అధిష్టానం ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డిని ఏరికోరి తీసుకురావడంలో రాష్ట్రానికి కలిగే ప్రయోజనం ఏంటని telangana వాదులు ప్రశ్నిస్తున్నారు. మరి ఏమున్నది ప్రయోజనము? మీ ప్రయోజనం చూసుకుంటా ఉన్నారు కానీ విషం చెమ్ముతారు. ఇవాళ మీ bjp పార్టీలకు పోయిన వాళ్ళు రేపు టీడీపీ పార్టీలకు పోరని నమ్మకమైంది, టీడీపీ పార్టీలో ఉన్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీలకు రారని నమ్మకమైంది. మొత్తం మీద విషం జిమ్మే కార్యక్రమాలు పరిస్థితులు అనుకూలంగా మారితే telangana రాష్ట్రాన్ని మళ్ళీ తీసుకుపోయి అలా కలపాలని చెప్పేసి అక్కడ ఆ లేఖలు పత్రాలు రాయరని నమ్మకమైంది. మీ ప్రయోజనాల కోసం, మీ స్వార్థం కోసం చూసుకొని ఇలా telangana రాష్ట్రాన్ని మళ్ళా ఆగం చేసే దిశగా మీరు పోతున్నారని అర్థమైతా ఉన్నది. అరవై ఏండ్లు కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రము, రాజ్యము అరవై ఏండ్ల పాలనల ఆగమైనరు. ఇప్పుడే కొంచెం ఊపిరి పీల్చుకుంటుర్రు అనే లోపు మళ్ళా రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్పదంటూ మళ్ళా అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇలా కాంగ్రెస్ bjp పార్టీలు కుమ్మక్కైని అని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనము, ఇంకా ఇంతకంటే మంచి అంశము ఇంకేది లేదని నా అభిప్రాయము, నా విశ్లేషణ ప్రకారము. ఏదో హిడెన్ అజెండాతో రాష్ట్రంపై కుట్రలు చేసేందుకే bjp ప్రయత్నిస్తుందని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద నిండు పార్లమెంటు వేదికగా, నిండు నిండు పార్లమెంటు సాక్షిగా అసలు telangana రాష్ట్రం ఇచ్చేదే కాకుండా తల్లిని చంపి బిడ్డను తల్లిను తల్లిని చంపి బిడ్డను బతికిస్తారు అని ముచ్చట్లు మాట్లాడిండు మోడీ. మొన్నటికి మొన్న పార్లమెంటు సమావేశాలలో కూడా మాట్లాడిండు మోడీ. అసలు telangana ఇచ్చేదే కాకుండా telangana రాష్ట్రం ఏర్పాటే వ్యతిరేకమన్నట్టు మాట్లాడిండు. మరి ఏం చేస్తారు, ఏం కథ తెలుస్తలేదు మొత్తం మీద.